హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా మీలో చాలామంది అడిగారు అనేసి ఇంకా మా చెల్లి యూఎస్ నుండి మా కోసం ఏమేమి తెచ్చింది, సో అవన్నీ జస్ట్ మేము కూడా చూసుకుంటూ మీకు చూపించేద్దాము అన్నట్టుగా ఒక వీడియో పెడుతున్నాను. ఇంకా నేను కూర్చొని మీకు గబగబా అన్ని చూపించేద్దాము చెప్పేద్దాము అనుకున్నా. ఆహా, వీళ్ళిద్దరు కూడా వస్తారంట. ఏమంటే నజ్జు ఇచ్చినప్పుడు వీళ్ళు సరిగ్గా చూసుకోలేదు, మళ్ళీ చూసుకుందాం అనుకున్నారు, మళ్ళీ అసలు టైమే సరిపోలేదు, ఇంకా బయలుదేరి వచ్చేసాం. ఇంకా ఎలాగో నేను వీడియో తీసుకోవాలి అనేసి అన్నీ ఓపెన్ చేస్తుంటే మేము చూస్తాము, మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతాము అన్నట్టుగా స్టార్ట్ చేశారు.
ఫస్ట్ చాక్లెట్స్ అవేది అది కూడా చూపించు.
Ferrero Rocher.
ఇంకా ఈ చాక్లెట్స్ ఏమంటే టెడ్డీకి చాలా ఫేవరెట్ అనేసి గుర్తుగా తీసుకొచ్చింది. ఇంకా తెచ్చింది అనమాట. అవేమంటే డాడీ కోసం అనేసి డార్క్ చాక్లెట్స్ తెచ్చింది, ఇంకొకటి కొన్ని తెచ్చింది. ఇంకా ఇంటి దగ్గర పిల్లలు వస్తూ ఉంటారు కదా ఫ్యామిలీస్ ఎవరైనా, సో వాళ్ళకి ఎవరికో ఇవ్వాలంట, సో వాళ్ళ కోసం ఇంకా నజ్జు వాళ్ళ ఫ్రెండ్స్కి, సో అలా తెచ్చింది అనమాట. ఎవరైనా ఫస్ట్ తెచ్చేది చాక్లెట్స్.
చికెన్ చూపి.
ఇది ఇది బ్యాగ్, యాపీకి బ్యాగ్, బుషి బుషి.
ఆహా, నాది.
అదే టెడ్డీకి, టెడ్డీకి బ్యాగ్.
ఆ.
ఇంతే గ్లాస్ దీంట్లో అన్నీ, దీంట్లో హెయిర్ క్లిప్స్ అండి, హెయిర్ క్లిప్స్,
ఎప్పుడు పెట్టావమ్మా?
నేను
హెయిర్ క్లిప్స్ ఆ సైడ్ పెట్టివి.
పరే అమ్మా.
సరే, దూరం త్వరగా పెట్టాపి. ఏఎస్ఎంఆర్ చేస్తా.
ఇవన్నీ దగ్గరగా మళ్ళీ చూపిద్దాంలే, కనిపించదు అక్కడ మీకు.
అమ్మా ఏమిది?
పెట్టేసరేట.
అవి నేను జడేసుకున్నప్పుడు వేసుకున్నాను.
ఇయర్ రింగ్స్.
తర్వాత body mist, body mist peppermint flavour ఒకటి, బాడీ మిస్ట్. టెడ్డీ అని రాసిందండి.
మాకు కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పండి.
ఆహా, ఇక పెడతాను.
నా నేమ్ రాస్తుంది.
ఇంకా మేకప్,
అమ్మ నేను చూస్తాను.
మేకప్ కిట్స్.
షొక్క.
ఏం కాదులే, కూర్చో. మేకప్ కిట్స్ ఎట్లా ఇట్లా తీయాలా, ఎలా తీయాలి?
ఇది నాది నాది.
అటు చేయొద్దు. ఇది పట్టుకొని లాగు, లేకపోతే ఇటు తీయక.
వావ్.
చికుంట ఉల్టా క్లోజ్ చేసా.
ఎక్స్క్యూజ్ మీ.
అమ్మ దీనికి టూల్స్ ఏముండవా?
నా టూల్స్ అండి, టూల్స్.
బ్లషెస్.
చిక చూడంత బాగుందా?
ఎటా ఇది ఇలా ఫిక్స్ చేసి మళ్ళీ ఇటు ఇటు సైడ్ ఉండాలి, ఇక్కడ.
అదా అదా ఇది నాకు.
యాపీ కాదు, ఒకటి రూబీకి ఇద్దాం.
అమ్మ అదే.
రెండు, ఒకటి మీ ఇద్దరికి, ఒకటి రూబీకి, ఒకటి నా దగ్గరే ఉంటుంది అది. Then nail polishes,
ఓ, అది భలే ఉంటుంది.
అమ్మ నేను
glitter glitter nail
చికెన్ ఓపెన్
చూపిస్తాను.
polish
చేద్దాం, ఇది ఓపెన్ చేద్దాం.
మళ్ళీ చేద్దాంలే, చూపించేసి గబగబా మనము. ఇవన్నీ ఇవన్నీ మా సుదర్శన్ కండి.
డియోడ్రెంట్ హ్యాపీ తీయద్దు, ఉండు, ఒకటి
వాలెట్ తీసి
జస్ట్
అయిపోయింది.
చూసుకోండి, తీసి.
రెడీగా పెట్టు.
వాలెట్ నాన్న, వాలెట్.
చిగ చూ నో
మేకప్ మేకప్
అవన్నీ తీయద్దు, మళ్ళీ చూపిస్తానులే.
నో ఉండు హ్యాపీ.
మా సుదర్శన్కి వాలెట్, మా సుదర్శన్కి వాలెట్.
వేరే చూస్తున్నాం అమ్మ.
దాని తర్వాత ఇదేమి డియోడ్రెంట్, మా సుదర్శన్ పూసుకుంటాడో పూసుకోడో.
క్రీమ్స్ నేను రెడీగా పెడతా అమ్మా, నీకు మళ్ళీ ఇస్తా.
ఇవన్నీ మళ్ళీ చూపిస్తాను దగ్గరగా. ఇవన్నీ మళ్ళీ. ఇది వచ్చి బాడీ లోషన్స్,
అది కూడా ఊరికే చూపించాక నువ్వు
బాడీ లోషన్స్.
అమ్మ హలో
ఇవన్నీ నా makeup stuff, makeup stuff టప్ స్టఫ్.
happy
టప్ టప్ క్రంచీ.
ఇవేమిది
స్క్రంచీ ఉండు హ్యాపీ, ఓపెన్ చేద్దాం.
ఏంది ఎట్లున్నాయి?
ఓ బోస్
బోస్ బోస్ రా, నేను స్క్రంచీస్ అనుకున్నా.
ఓ
నేను కూడా స్క్రంచీ.
నేను నేను
ఇలా ఉంటేనే బాగుంటుంది, నేను వేసుకోవచ్చు.
నేను వేసుకో
నువ్వు వేసుకోక మేము వేసుకో, చిన్న పిల్లలు.
చిన్నపిల్లలు లేదు, పెద్ద పిల్లలు లేదు, అక్కడ అందరు వేసుకోవచ్చు.
ఓ టోకు is నా ఫేవరెట్ కలర్.
పింకీ.
ఇంకా వీళ్ళ క్రాక్స్, క్రాక్స్.
ఎంత పెద్ద క్రా.
దానికి అవి కూడా ఉండాలి అక్క.
అవునా, అది నన్నాము చూడట.
నీ నీ క్రాక్స్ హ్యాపీ.
నైన్ లెవెన్ ఏంది?
ఓకే
మేల్కి నైన్, ఉమెన్కి లెవెన్.
లెవెన్. ఏంటి మేల్ సైజ్ చిన్నది ఉంటుందా?
వాళ్ళ డిఫరెంట్ ఉంటుంది.
టెడ్డీకి యాపీకి క్రాక్స్ తెచ్చారు, క్రాక్స్ తెచ్చింది. ఇది డెడ్ ఇవేనా? ఇది ఒకటే తెచ్చింది, ఇంకోటి లేదు.
నా అది హ్యాపీకి ఇంకోటి ఉంది. ఉందా అక్క?
దీనికి దీనికంట ఇది.
సరే
ఇంకోటి ఎక్కడ ఉందో, ఇదా డేటా? ఇదా
ఇదే అమ్మా స్ట్రాబెర్రీ
నా అదే ఫ్రూట్స్
ఇది వచ్చి ఫ్రూట్స్,
పైనాపిల్ హలో కిటీ
ఫ్రూట్స్ పెట్టేసి పక్కన పెట్టేసాను డేటా.
పెట్టే
హ్యాండ్ బ్యాగ్, ఇది నాకు హ్యాండ్ బ్యాగ్.
రేర్ బ్యూటీ ఆ మేకప్ అది ఒక రేర్ బ్యూటీ బ్యాగ్ అక్క.
ఎక్కడుంది? ఏది? ఓ అది కూడా నా, ఓకే. ఇది వచ్చేసి నా మేకప్ స్టఫ్, మళ్ళీ చూపిస్తా మీకు. లిప్ బామ్స్ అంట.
యుఎస్ ఒక భలే ఉంటాయి అవి.
దిక దిక నాకు ఇది, నీకు ఇది, రూబీ అక్కకి అది. అమ్మా ఫోన్
నా రెడీగా ఇది తెచ్చింది నాకు, నచ్చదు.
నచ్చు
ఇది ఒక నా కోసం అనేసి ఇది తెచ్చింది. చూడాలి ఇది ఎలా ఉంటుందో కదా.
ఓపెన్ చేయాలి అది కూడా. అమ్మ ఓపెన్ చేసేసి అటు సైడ్ పెట్టు.
ఏమిది?
ఇదేదో
అది శానిటైజర్స్.
శానిటైజర్,
అమ్మ
శానిటైజర్.
ఎంత cute.
ఏ అది పడిపోద్దా? పెట్టు.
Different different sanitizers.
sanitiser, Sanitiser.
చాలా హ్యాండ్ అమ్మా.
రూబీ అక్కకి కూడా ఇవ్వు.
అమ్మ ఇది అస్సలు చేయాలి. పర్ఫ్యూమ్ అది కూడా
Oh, it's the best.
coffee మా బాగా తెలియదు కదా,
Shoe పర్ఫ్యూమ్. అసలు ఎట్లా తీయాలమ్మా అది? దాని క్యాపే లేదు
ఎంత బాగుందో అది.
అమ్మ. ఇక్కడ తీయాలా?
తీయకూడదు, ప్రెస్ చేయాలి.
చిక్క ఇక్కడ ఆఫ్ చేసేయచ్చు చూడు.
ఎంత వస్తుంది మా స్మైల్?
ఓ చేయలేదు.
అమ్మ ఇంకోటి ఉంది బ్యాగ్.
బ్యాగ్స్ హ్యాపీ బ్యాగే ఫస్ట్.
ఇది బ్యాగే.
ఓ అదా
యాపోడ్ బ్యాగ్, మా బేబీ
క్యూట్ little బేబీ
ఇంకా ఉంది బాబు.
యాపోడ్ది బ్యాగ్.
ఇంకోటి ఉండాలమ్మా.
ఉండు ఉండు కొద్దిసేపు.
ఇక్కడ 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 ఉంది.
ఇదెవరిది?
నాది
హ్యాపీదే. ఓ ఇది బాగుంది.
ఇది దీంట్లో ఏదో ఉంది,
మళ్ళీ క్యూట్ బాయ్.
అది పేపర్. ఓ దానికి పెట్టుకోవాలి ఇక్కడ. ఇది అక్కడ కాదు.
పిన్నిస్ ఉంది ఇక్కడ. ఇది ఎక్కడ పెట్టాలి ఇట్లా?
ఇది ఉండవు ఇట్లా వేసాక ఇక్కడ వేయాలి.
ఇది యాప్, ఇది ఇది యాప్
ఇది దీని మ్యాచింగ్ ఇది కదా,
స్లింగ్ బ్యాగ్ ఎంత బాగుందో అది అసలు.
దాని మ్యాచ్ స్లింగ్ బ్యాగ్స్.
ఇంకో బ్యాగ్ ఉండాలి అలాంటివి. హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ అయిపోకొట్టే అవి ఫస్ట్.
ఇది నాకు. ఇది
ఇది కూడా నాదే. ఇది
కోచ్
కోచ్ హ్యాండ్ బ్యాగ్ తెచ్చింది నాకు.
ఇది నాకు.
ఇది ఆలుగాడికి. దీని చైన్ ఏది?
దాని లోపలే ఉంది.
దాని లోపల ఉంటుంది.
Lip balms, lip balms.
నాకు
అమ్మ నన్ను
ఓ వావ్
యాపోడికి నెయిల్స్, నెయిల్ ఆర్ట్.
నాకు జికాక్ నెయిల్స్
అన్నీ మ్యాట్ ఫినిషింగ్ చేద్దా?
వెనకాల
మ్యాట్ ఫినిషింగ్ ఉన్నాయి, బ్లాక్ ఉన్నాయి.
చోకు భలే ఉంటాయి అక్కడ.
ఇది టెడ్డోడి కదా టెడ్డా?
నా చిక్కు చూడు ఎంతో గ్లూ.
బ్యాక్ ఏం ప్యాక్ ఇది? సైడ్ ప్యాకా? Side pack.
అమ్మ ఇది టూ అట్ అ టైం.
ఇది కూడా నాకే.
ఫైనల్లీ అయిపోయింది.
ఇది ఒక హ్యాండ్ బ్యాగ్. అని దాంట్లో పెట్టేద్దాం మళ్ళీ.
మళ్ళీ పెట్టేద్దామలా
చిక్కు చూడు ఎంతో గ్లూ వచ్చాడు.
చూపటిగా.
ఏ
దాన్ని పెట్టేయి మళ్ళీ. జరిగినా ఇట్లా. ఇది అమ్మాడి, ఇది మా సుదర్శన్కి టీ షర్ట్.
అమ్మ
ఎల్లు అడిగాడు రా, ఏం అయితే బాగుండేది.
అమ్మ ఇది చూపి, ఏమి ఇది చూపి, ఇది చూపి.
ఇది కూడా లూజా? ఇది వేసుకొని చూడలా.
ఇది కూడా లూజ్గానే ఉంటుంది.
ఇలాంటివి లూజ్గానే ఉండాలా అక్క?
ఇగో మా సుదర్శన్కి ఇది ఒకటి సార్, ఇది ఒకటి.
ఇంకోటి ఇది నానాలాగా ఉంది.
ఇది భలే ఉండిందో అసలు. బొబ్బ హ్యాండ్స్ ఇక్కడికి వచ్చాయి.
అమ్మా అమ్మా ఇది నానాలా ఉంది.
అక్కడ అందరూ హ్యూజ్గా ఉంటారు.
ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను.
ఇది టెడ్డీ అక్కకి జంప్ సూట్ అంట అసలు టెడ్డీకి.
ఓ
ఇలా
ఓ వావ్,
ఏదైనా టీ షర్ట్ వేసుకొని, వైట్ టీ షర్ట్ మంచిది.
ఇవన్నీ ఈ సూట్ కేసు అన్ని క్లోత్స్ ఉంటాయమ్మా.
శిఖ ఇక్కడ ఇక్కడ పెట్టు.
ఇది నాకు తెచ్చింది. ఉండు ఉండు, తీయద్దు ఉండు. ఇది ఎట్లా అంటే స్వెటర్.
షాల్
ఆహా స్వెటర్ ఇట్లా అంటే జాకెట్ లాగా ఇట్లా
భలే పెద్దగా ఉందమ్మా. ఎందుకు వేసుకుంటా?
అట్లే ఉండాలి.
ఇట్లా వేసుకోవాలి.
భోగి కొని ఉంటే బాగుండదు అట్లా.
మనం భోగి చేసుకోలేదు కదరా. ఇంకా ఇప్పుడు స్వెటర్ ఇది నాకే.
Oh my God,
నీకా?
నీకైనా తీసుకో, కావాలా?
లే, నాకే తెచ్చింది నజ్జోకది.
అవునా, నాకు చెప్పలేదే.
నాకే.
సరే రెడీ అక్కకండి. ఇది డీకాకండి స్వెటర్ వేసుకుంటా. ఇది టెడీ అక్కకి ప్యాంట్ అంట. Happy
మా
Yay.
pant, loose loose pant సరిపోతుందా?
Mm. Mm.
జిప్
దానిపైకి ఇదంట,
Mm.
దాని కిందకి ఇదంతా.
దానిపైకి వేసుకో ఇది వేసుకోలేవు రెడ్డ. ఇలా బలూన్ హ్యాండ్స్ దానిపైకి. ఇంక ఇది వచ్చేసి ఇది కూడా టెడీ అక్కకి తెచ్చింది.
ఇది కూడా రెడీ అయ్యాకే అంటున్నాను.
ఇదిగో ఇట్లా
వావ్!
ఏంది ఇది అయింది?
ఓ ఇది వచ్చేసి ఇట్లా ఉంటుందంట.
Mm.
దాని కింద లెగిన్ వేసేసుకోవచ్చు నువ్వు, Frock లాగా ఉంటుంది.
No. Mm.
జాకెట్ అది టెడీ అక్కకి అంట జాకెట్.
అమ్మ లాస్ట్ ఇదంతే అంతే లాస్ట్.
ఇది ప్యాంట్ టెడీ అక్కకి.
ఇది కూడా దీకాకి ఆబ్వియస్లీ.
అది పడుతుందా?
పొట్టిగా ఉంటుందేమో కదరా,
ఆ, చాలా పొట్టి అక్క.
షార్ట్ ప్యాంట్.
Mm, sure.
దీని టెడీ అక్కకి జాకెట్ అంట,
అన్ని దీకాకి
స్ట్రెచబుల్ అంట.
Mm. Oh, ఎక్కడ?
ఆల్మోస్ట్.
ఇది కూడా టెడీ అక్కకేరా. అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి ఏందిరా.
ఇదేమమ్మా
ఇది కూడా టెడీ అక్కకేరా, లెగ్గిన్ అంట.
మళ్ళీనా?
Mm, ఇది లెగిన్.
షాల్ లాగా ఉంటుంది,
I love.
Mm.
Saris పైకి అట్లా.
అది ఇంకో లెగిన్ నాకే.
ఇది కూడా టెడీ అక్కకి.
అయిపోయిందమ్మా.
లెగిన్స్
ఏందమ్మా అంత షార్ట్గా ఉంది?
లెగ్గిన్స్. అమ్మాయ్యా అంతే అండి,
అమ్మ ఇప్పుడు ఓపెన్ చేయాలి.
ఏమొద్దు.
శేఖ, ఇది ఓపెన్ చేసుకుంటా.
వీళ్ళైతే వీడియో తీసేటప్పుడు నేను కూడా చూస్తాం అనేసి కూర్చున్నారు. ఇప్పుడు అన్నీ ఓపెన్ చేసుకోవాలి, వాటిని యూజ్ చేయాలంట. మళ్ళీ స్టార్ట్ చేశారు. మెయిన్గా అదిగో ఆ నెయిల్స్ ఉన్నాయి, టెడ్డీ ప్రాణాలంతా నెయిల్స్ పైనే ఉన్నాయి. హ్యాపీ ఎక్కడ పాడు చేస్తుంది అనేసి. సో నిజంగా చూస్తుంటే భలే ఉన్నాయి అబ్బా, ఎంత మంచి కలర్స్, మ్యాట్ ఫినిషింగ్ ఉన్నాయి, షైనింగ్గా ఉండేటివి ఉన్నాయి. అన్నీ నాకు కూడా పెట్టుకోవాలనిపించింది, కానీ పెట్టుకుంటే మనకి ఇంకా ఏ పనులు కావు కదా, అందుకనేసి గమ్ముగా అయిపోయాను. ఎప్పుడైనా ఎక్కడ వెళ్ళినప్పుడు పెట్టుకోవాలి అని ఫస్ట్ టైం అనిపించింది. ఇంకా ఇవన్నీ ఏమో టెడ్డీకి హ్యాపీకి హెయిర్ క్లిప్స్ అనమాట. ఫ్రెంచ్ ప్లేట్ వేసుకుంటే ఆ ఫ్లాస్ అక్కడక్కడ పెట్టేటివి, బోస్ తెచ్చింది, అంటే కలర్స్ కలర్స్ తెచ్చింది, ఏ డ్రెస్కి ఆ మ్యాచింగ్ అనేసి. ఇంకా ఈ నెయిల్ పాలిషెస్ తెచ్చింది. ఇంకా ఇది వచ్చేసి ఐ షాడో ప్యాలెట్ తెచ్చింది. రెండు తెచ్చింది అనమాట. ఒకటేమంటే రూబీకి అనేసి, ఒకటి వీళ్ళిద్దరికి కలిపి అనేసి. నార్మల్గా నాకు అడిగింది మేకప్ బాక్స్ అలాంటివి తీసుకురావాలంటే వద్దు వద్దు ఏవి తేవద్దు అనేసి అన్నా నేను. ఏమంటే సుదర్శన్కి ఇష్టం ఉండవు, తెచ్చి పూజ చేసుకుంటా ఉండాలి పెట్టుకొని, ఎందుకు అనేసి వద్దని చెప్పాను. సో అప్పటికి ఐ షాడో ప్యాలెట్ తెచ్చింది. ఇంకా సో ఇది దగ్గరగా ఒకసారి చూపిద్దాం అనేసి ఇంకా ఇవన్నీ ఒకసారి మళ్ళీ చూపించాను మీకు. ఇంకా ఇక్కడ నుండి క్లియర్గా చూపిస్తాను. ఏమంటే ఇవన్నీ నా కోసం పర్సనల్గా తెచ్చింది అనమాట.
ఓ డియోర్.
ఇంకా ఇవైతే మీకు కూడా ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయి కదా! అందుకే చూపిస్తున్నాను. ఇంకా వీటిలో కొన్ని నేను అడిగి తెప్పించుకున్నటివి, కొన్ని నజ్జువే తెచ్చినవి.
నా
మేకప్ ఫిక్సర్, ఇది వచ్చేసి ఫౌండేషన్
డియోర్
ఫౌండేషన్ ఇంకోటి వచ్చేసి ఇది ఒకటి, ఇది ఒక ఫౌండేషన్. ఇంకేమున్నాయిరా, ఇది వచ్చేసి పౌడర్ మేకప్ ఫిక్సర్, ఇది ఒకటి.
పౌడర్.
ఇది వచ్చేసి షేడ్స్.
ఓ
ఇవి చిన్న చిన్న ఐ షాడో ప్యాలెట్స్ అనమాట. నాకు చాలా ఇష్టము. దీంట్లోనే ఆహ్, షిమ్మర్ ఉంటాయి, మ్యాట్ ఫినిషింగ్ ఉంటాయి.
ఓ
సో, నాకేమన్నా కావాలంటే ఎప్పుడైనా ఐ షాడో పెట్టుకోవాలన్నా, ఆహ్, లైక్ హైలైటర్ లాగా యూజ్ చేయాలన్నా, సో, ఇట్లాంటివి నాకు ఇష్టం అనమాట.
ఇంకోటి కూడా ఉంది కాబట్టి
హ్యాండ్ బ్యాగ్‌లో కూడా సరిపోతా ఉంటాయి. ఇంతకుముందు అంటే మన ఛానెల్ పెట్టిన స్టార్టింగ్‌లో నేను ఎక్కువ యూజ్ చేసి మీకు చూపిస్తా ఉండేదాన్ని.
ఆల్రెడీ టచ్ చేసాం మనం అక్కడ.
కానీ రాను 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 కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది. కానీ ఎప్పుడైనా పూసుకోవాలి అనిపిస్తా ఉంటుంది. వెంకటరెడ్డికి, హ్యాపీకి రెడీ చేయాలి, పంపించాలి ఎక్కడికైనా, అలాంటప్పుడు బర్త్‌డే
ఇంకోటి వచ్చేసి
బ్లష్ నజ్జు భలే ఉండింది నాకు బ్లష్ ఇది.
పార్టీస్‌కి అట్లా మేకప్ చేస్తుంటాను. నాకు మ్యాక్ ప్రొడక్ట్స్ అంటే చాలా ఇష్టం. కానీ అంత మనీ పెట్టి కొనాలి అంటే ఇష్టం ఉండేది కాదు. సో, కొనను. ఇంకా యూఎస్‌లో అట్లా కొంచెం తక్కువ ఉంటుంది. సో, అట్లా ఎప్పుడైనా తెప్పించుకుందాం నజ్జు దగ్గర అనుకునేదాన్ని.
విరిగిపోయింది
చూపిలా.
ఇంకా ఇలాంటి కొంచెం కాస్ట్‌లీగా ఉండేటి సుదర్శన్ అసలు అడగను కూడా నేను. పాపం అడిగితే ఏమైనా కొనిస్తాడేమో, కానీ ఎప్పుడు అడగలేదు.
Eyebrow pencil. ఇది వచ్చేసి ఐలైనరా, ఛీ ఎట్ట తీస్తున్నాను చూడండి ఐలైనర్ ఎంత డార్క్ ఉంది చూడు.
ఐలైనర్
అది పర్ఫ్యూమ్
Chanel Chanel no
ఇదొకటి. దాని తర్వాత డ్యామ్ గర్ల్ మస్కారా అనుకుంటా, మస్కారా ఇట్లా ఉంటే చాలా ఈ గ్యాప్లో
షకష అంతుందా
డ్యామ్ గర్ల్. దాని తర్వాత ఇది రేర్ బ్యూటీ మస్కారా, ఛీ ఐలైనర్.
ఐలైనర్
తర్వాత ఇదొక ఐలైనర్ కనిపిస్తుందా? మిలన్ మిలని కనిపించుంటుంది.
నేమ్ కనప
నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇవన్నీ లిప్స్టిక్స్. ఇదొకటి వచ్చేసి ఇది Huda Huda beauty mascara.
mascara
ఇంకా ఈ హుడా బ్యూటీ ఇది మస్కారా ఉంది. ఎంత బాగుందో, నా ప్రెజెంట్ ఫేవరెట్ అనమాట. భలే ఉన్నింది. ఎప్పుడైనా రెడీ అయినప్పుడు పెట్టుకుంటానుగా, అప్పుడు చూపిస్తాను.
దాని తర్వాత ఇదొకటి బెనిఫిట్ ఫ్యాన్
ఒక త్రీ ఫోర్ మస్కారాస్ తెచ్చింది, త్రీ ఫోర్ ఐలైనర్స్ తెచ్చింది.
ఫ్యాన్ ఫెస్ట్
ఫస్ట్.
మస్కారా
ఎన్ని మస్కారా అక్క?
మస్కారా. దాని తర్వాత
లూయి విటాన్ కూడా ఉందా?
ఇది వచ్చేసి గోల్డెన్ ఇదేమది సన్ స్క్రీన్ అంట, ఎస్పీఎఫ్ సన్ స్క్రీన్ కాదు, అదేమంటే హైలైట్ హైలైట్ ఏదో అనిందే దీన్ని,
హ్మ్. నా గ్లో వస్తుందని చీక్స్ పైన సౌందర్య ఆంటీ లాగా.
అదనమాట. ఎంత గుర్తురా నీకు. సరే ఇవన్నీ. తర్వాత ఇది వచ్చేసి eye shadow,
Sephora Sephora
Sephora eye shadow. నాకు ఈ షేడ్ కావాలని తెప్పించుకున్నాను.
ఛీ.
ఇంకా ఇది వచ్చేసి
హుడా బ్యూటీ.
లైనర్ అంట ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకోటి
హ్మ్.
ఇది కూడా షిమ్మర్ అంట, షిమ్మర్ భలే ఉన్నాడు నాకు. ఇది వచ్చేసి లైట్ చూపిస్తా, కైల్ కైలియా
ఏం బ్రాండ్ అది? కైల్ కాదు, అవును అది
ఏదో ఇదొకటి. ఇంకా ఇది వచ్చేసి మ్యాక్ టెడ్డ మ్యాక్ టెడ్డ మ్యాక్.
మ్యాక్. చెక్కు ఏంది గూచి పెట్టుకుంటే మ్యాక్ అంటున్నావు నువ్వు?
నాకు అవన్నీ తెలీదురా. మ్యాక్
హ్మ్. హ్మ్.
నాకు మ్యాక్ అంటేనే ఇష్టం. నాకు అదొక్కటే తెలుసు, నాకు అదొక్కటే ఇష్టం. నాకు అదే నా దగ్గర లేదు ఇన్ని రోజులు. సో ఇదేంటంట సిడి డియోర్ డియోర్.
డియోర్. హ్మ్. వావ్, ఎంత స్మూత్గా ఉంది. డియోర్ కూడా మంచిదా ఒక లూయి దానికంటే.
ఇది కూడా ఇంకో డియోర్
హ్మ్.
తెచ్చింది.
హ్మ్.
మ్యాక్ టెడ్డా మ్యాక్
అలాంటివి నీకు ఉండాలి కదా అక్క.
చిన్న చిన్నవి ఉండాలి రెండు.
ఆ.
ఇక్కడ అన్నీ ఈక్వల్ కలర్స్ ఉంటాయి, ఆల్మోస్ట్ దగ్గర కలర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. లూయి విటాన్.
ఇదా అంటే ఏందిరా
హ్మ్. చాలా ఫేమ్, చాలా ఎక్స్పెన్సివ్ బ్రాండ్ ఒకది. హ్మ్. హ్మ్. చక్కని హ్యాండ్ దూరంగా పెట్టుకో.
ఇది ఏ హ్యాండ్?
ఇది వస్తుంది కెమెరా దగ్గరికి,
ఇదొకటి. ఇదేమిది?
కనపడట్లేదు.
వెస్టర్న్ ఏలియర్ అంట. ఇదేమో ఇది లిప్స్టిక్ కాదా, నెయిల్ పాలిషా?
లిప్స్టిక్ అయి ఉంటుంది.
ఇది షిమ్మర్ ఏదో అనిందా, హైలైట్ హైలైట్
ఓ హైలైటర్ భలే ఉందా అక్క?
హైలైట్ వచ్చింది.
మ్మ్. మ్మ్.
ఇంకా ఇది వచ్చేసి ఇదేందా ఇది
గూచి గూచి.
గుచ్. ఓకేనా.
మ్మ్.
మంచి రెడ్ అంట రెడ్ ఇది.
ఓ బ్రైట్గా ఉంది, బాగుంది అక్క.
అంటే పార్టీ వేర్. ఇంకా ఇదే
డిఆర్ కదా అక్క? చక్కగా డిఆర్ కనపడలా నేమ్.
ఇంకో
వావ్.
ఇది ఒక లైట్ కలర్. ఇంకా ఇదేంది ఇది? మ్యారియో
ఉల్టా అక్క అట్లేనా?
లిక్విడ్
గ్లాసీగా ఉండింది ఇది, నాకు నచ్చలా.
ఇది. ఇంకోటి ఇది
ఉండక కెనడా ఏమో
అనాస్టేషియా అనాస్టేషియా.
కూచీలాగా ఉంది అది.
ఇంకోటి ఇది ఈ కలర్. అన్నీ ఆల్మోస్ట్ సేమ్ కలర్, న్యూట్ కలర్స్. ఇంకా ఇది హుడా
ఇలాంటిది ఉండాలి కదా నీకు.
హుడా బ్యూటీ. ఇది ఇది ఒకే కలర్లో ఉన్నాయి కదా.
కానీ వీడియోలో అట్లా లేదా అక్క?
నెక్స్ట్
త్రీ హుడా బ్యూటీస్ అక్క.
కదా. ఇప్పుడు ఇది చూద్దాం.
Rare beauty.
ఇది కూడా ఎక్కువ కాస్టా?
షోకా అది ఒక్కొక్కటి ఇండియాలో థౌజండ్ కంటే ఎక్కువ ఉంటాయి.
ఈ కలర్
తెలుసా అక్క?
ఫోర్ థౌజండ్స్ అంట.
అదే నార్మల్
ఫార్టీ ఫార్టీ ఎయిట్ dollars అనింది. ఇంకోటి ఎల్ఫ్ గ్లాజీ తెమ్మని అన్నట్టు. అలాగే మ్యాట్ ఫినిషింగ్ చాలా ఉన్నాయి, గ్లాజీ తే అన్న.
గ్లాసీ బాగుండవు.
ఈవినింగ్స్ అవే బాగుంటాయి, నైట్స్ వచ్చింది. ఇది కూడా ఎల్ఫ్. బైక్సా?
వైప్స్ అలాంటివి ఉండాలి కదా నీకు.
ఇదేంద్ర ఇట్లుంది పప్పీలాగా.
ఎంత లావుగా ఉంది, భలే ఉంది.
ఇంకోటి ఇది మ్యాక్.
మ్యాక్ మ్యాజిక్
ఏ కలరా? ఈ కలరా?
బాగుంది అక్క.
నెక్స్ట్ ఇది స్టెల్లా
స్టిల్స్ స్టిలా
స్టీలా.
చక్క భలే ఉన్నాయి క్యాప్స్ అక్క వీటికి.
ఇంకొకటి ఏమిది? ఫెంటీ బ్యూటీ అంట.
Fenty Beauty. ఊ.
ఇది కూడా అదే కలర్. అంతే అంతే కదా.
హ్మ్.
సో అంతే అనమాట తెచ్చింది. ఇంకా నేను మోహన శిరీష హ్యాండ్ బ్యాగ్స్ మర్చిపోయి వచ్చాను, అది కూడా చూపించి ఉంటాను. అది ఎలా మర్చిపోయానో తెలియలేదు. ఇంకా మా మమ్మీ ఏమంటే అదే అటుకులతో మిక్చర్ లాగా చేసిందని చెప్పానుగా, సో అది కూడా ప్యాక్ చేసి ఇచ్చింది. ఇంకా కర్టన్స్, టూ కర్టన్స్ కిచెన్కి వేసుకుంది మమ్మీ అది. ఇంకా టెడ్డీ బంకర్ బెడ్ పైకి అదొక బెడ్ సింగిల్ బెడ్ కవర్ తీసి పెట్టుకుందంట. ఇంకా ఈ పిల్లో కవర్స్ మాత్రం నేను అడిగి తెచ్చుకున్నాను. యాప్రాన్ ఇచ్చింది. సో ఓవెన్కి కావాల్సిన కొన్ని ఇచ్చింది. ఇంకా ఇది సాటిన్ ఫ్యాబ్రిక్. ఈ పిల్లో కవర్స్ గురించి నేను ఆల్రెడీ మీతో చెప్పున్నాను, సో దానికోసం తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఏమైనా నేను మిస్ అయ్యి ఉంటే కమింగ్ Vlogs షేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడితో vlog ఎండ్ చేసేస్తాను. మీ అందరికీ vlog నచ్చింది అనుకున్నా అది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏమైనా కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఫర్దర్ నోటిఫికేషన్ అన్నీ చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.